Hi friends, welcome back my channel Dharani cooking vlogs.
ఈరోజు నేను పుట్నాల పప్పు పచ్చి కొబ్బరి వడలు చేస్తున్నాను. వాటికి కావలసినవి పచ్చి కొబ్బరి చిప్ప ఒకటి, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మైదా, కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర, అల్లం ముక్క, కొంచెం పచ్చిమిరపకాయలు. ముందుగా శనగపప్పు ఇలా బరక బరకగా పిండేసి పెట్టేసాను. ఇప్పుడు ఇప్పుడు దీనిలో మైదా, ఇప్పుడు పచ్చి కొబ్బరి మిక్సీ వేసి పెట్టేసాను, ఇది వేస్తున్నా ఇప్పుడు. దీనిలోనే జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కట్ చేసి పెట్టిన కరివేపాకు, దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిరకాయల పేస్టు, దీనిలోనే రుచికి సరిపడా ఉప్పు. దీనిలో ఇలా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని ఇలా కలుపుకుంటూ ఇలా కలపాలి. ఇలా పిండిని గట్టిగా పిండిని ఇలా ముద్దలాగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేడయిన తర్వాత ఇలా చిన్న చిన్న ఇలా చేసుకుని చిన్న చిన్న వడల్లాగా చేసుకుని పిండిని ఇలా వేసేద్దాం. ఇప్పుడు ఇలా మంట సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి.
ఇలా ఎర్రగా కలర్ వచ్చిన తర్వాత తీసేద్దాం పక్కకి. ఇప్పుడు ఇలా నోటికి రుచిగా కమ్మగా ఉండే పుట్నాల పప్పు పచ్చి కొబ్బరి వడలు రెడీ అయిపోయినాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.